ఒక చిన్న ఊర్లో ప్రతి సంవత్సరం జరిగే దేవుడి ఊరేగింపుకు గట్టిగా ఏర్పాట్లు జరుగుతాయి. వీధులన్నీ పూలతో, తోరణాలతో, రంగురంగుల ముగ్గులతో అలంకరించబడతాయి. బంగారు రంగు పసుపు రాసిన ఎద్దుబండి రెడీ అవుతుంది. ఈసారి ఊరేగింపుకు రాముడు అనే బలమైన ఎద్దును ఎంచుకుంటారు. రాముడిని స్నానం చేయించి, బొట్లు పెట్టి, పట్టు వస్త్రాలు వేసి, గంటలు కట్టి చాలా అందంగా తయారు చేస్తారు. దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టగానే ఊరంతా రాముడిని చూసి నమస్కారాలు చేస్తుంది. కాని అమాయక రాముడు ఈ గౌరవమంతా తనకని పొరపాటుగా భావించి గర్వంగా నడవడం మొదలుపెడతాడు. సాయంత్రం ఊరేగింపు ముగిసి దేవుడి విగ్రహాన్ని బండిలోంచి దింపగానే ఒక్కసారిగా రాముడిని ఎవరూ చూసే పని లేకుండా తమ పనుల్లో పడిపోతారు. పట్టు వస్త్రాలు తీసేసి అతన్ని తిరిగి పాకలో వదిలేస్తారు. అప్పుడు రాముడికి నిజం అర్థమవుతుంది. మనుషులు గౌరవించేదానికి కారణం మనం కాదు, మనం చేసే పనులు.